పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈనాటి మన ప్రభు అయిన క్రీస్తు దేవుని దివ్యవాక్య ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈనాడు మనకు మన ప్రభువు అనుగ్రహించిన సువిశేష పఠనములు, మొదటి పఠనము యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనం నుంచి ఇరవై నాలుగవ వచనం వరకు, రెండవ పఠనము మత్తయి గారి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుంచి ముప్పై ఒకటో వచనం వరకు. ఈ రెండు సువార్త పఠనముల యొక్క ముఖ్య అంశము విశ్వసించు క్రీస్తు దేవుని ఆహ్వానించు. ఈ రెండు సువార్త పఠనాల యొక్క ముఖ్య వచనము, కానీ వారు పోయి యేసు కీర్తిని దేశమందంతటా ప్రచారము గావించిరి. మత్తయి గారి సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనము. గౌరవ సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేష వాక్యములు విన్నారా? యెషయా ప్రవక్త ప్రవచనాలు విన్నారా? ఒక్కసారి అవి ఆలకిద్దాం. యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనము. సామెత చెప్పినట్లు కొద్ది కాలంలోనే అడవి సేద్యపు నేల అగును, సేద్యపు నేల అడవి అగును. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ వచనంలో దేవుడు అంటున్న సామెత ప్రకారము లోకమంతా తారుమారు అవుతుందనే విషయం మనకు అర్థమవుతుంది. తారుమారు అంటే ఏమిటి చూద్దాం. సేద్యపు నేల అడవి అగును, అడవి సేద్యపు నేల అగుట అంటే ఏ వ్యక్తి కూడా నేను ఇవాళ గొప్పవాడనయ్యాను, ఇక నా జీవితానికి ఎదురులేదు అనుకోవటానికి లేదు. అలాగే ఏ పేదవాడు ఇక నా జీవితం ఇంతే, పేదరికమనే దరిద్రంలో మగ్గవలసిందే, అటువంటప్పుడు ఎందుకు ఈ వృధా జీవితం అనుకోకూడదు. అంటే ధనవంతుడు గర్వపడకూడదు, పేదవాడు దుఃఖిస్తూ ఉండకూడదు. అలాగే ఏ రాజు నా రాజ్యాధికారం శాశ్వతం అని అనుకోకూడదు. ఈ సందర్భంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన అలెగ్జాండర్ చక్రవర్తి తను మరణించే ముందు అన్న మాటలను ఒకసారి గుర్తు తెచ్చుకుందాం. ఆయన తన మరణకాలంలో ఇలా అన్నాడు, నేను ఏమీ తీసుకురాలేదు, పోయేటప్పుడు ఏమీ పట్టుకుపోతలేదు, నన్ను పూడ్చివేయుటకు ఆరడుగుల భూమి తప్ప అని అన్నారు. అలాగే మానవ చరిత్రను గురించి ప్రసిద్ధి చెందినటువంటి భావ కవితా పితామహుడైనటువంటి శ్రీశ్రీ గారు ఇలా అన్నారు, ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం అని. అలాగే రష్యా దేశ ప్రసిద్ధి చెందినటువంటి రచయిత, కమ్యూనిస్ట్ మేనిఫెస్టో అనే గ్రంథకర్త అయినటువంటి మార్క్స్ గారు ఇలా అన్నారు, history is nothing but a class struggle అని. వీరు చెప్పిన ఈ జీవిత సత్యాలను యెషయా ప్రవక్త గారు ఆధ్యాత్మిక దృష్టితో క్రీస్తు ప్రభుకు ఆపాదిస్తూ పలికిన పలుకులు ఇవి.
పైవారు మానవుల మధ్య వైషమ్యాలను గుర్తు చేస్తూ తెలిపారు. కానీ యెషయా ప్రవక్త గారు వారు చెప్పిన జీవిత సత్యాలను తారుమారు అవుతాయి అని అంటున్నారు. ఎలాగంటే ఒక గుడ్డివాడు ఎల్లకాలము గుడ్డివాడుగా ఉండడు. క్రీస్తు ప్రభుని విశ్వసించువాడు ఆయన శరణు కోరిన వారిని ప్రార్థిస్తే ఆ విశ్వాసి తన భౌతిక అంధత్వం నుంచి బయటపడటమే కాకుండా అటు తరువాత రక్షణ పొందితే శాశ్వత జీవితంతో మోక్షానికి వెళ్తాడు. కాబట్టి క్రీస్తు ప్రభువు యెషయా ప్రవక్త ప్రవచించినట్లు చరిత్రను శాశ్వతంగా మార్చే దేవుడు. అయితే అలా క్రీస్తు ప్రపంచాన్ని మార్చాలంటే ఈ ప్రపంచంలోని మనుషులు మారాలి. అది ఎలాగంటే యెషయా ప్రవక్త పంతొమ్మిదవ వచనంలో దానికి మార్గం కూడా చూపిస్తున్నారు. ఏంటి ఆ మార్గం అంటే, గ్రుడ్డివారు పవిత్ర బైబిల్ గ్రంథాన్ని చదవాలన్నా, చెవిటివారు పవిత్ర బైబిల్ గ్రంథ వాక్యాలను వినాలన్నా, దరిద్రులు వారి జీవిత గతులను మార్చుకోవాలన్నా, లూకాగారి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఇద్దరు గుడ్డివారు క్రీస్తు ప్రభుని విశ్వాసంతో దావీదు కుమారా మమ్ము కరుణింపుము అని ప్రార్థన చేయాలి. వారు ప్రార్థన చేసినట్లుగా అప్పుడు క్రీస్తు దేవుడు వారికి స్వస్థతనిచ్చి వారి జీవితాలను మార్చినట్లుగా విశ్వమానవాళి జీవితాల్ని మార్చివేస్తారు. కాబట్టి ఈ రాబో క్రిస్మస్ పండుగ లోపన్న ఎవరైతే మారలేదో, ఎవరైతే క్రీస్తు దేవుని విశ్వసించలేదో వారు వారు క్రీస్తు దేవుని విశ్వసించి మారుటకు ఇష్టపడితే యెషయా ప్రవక్త ప్రవచించినట్లుగా అడవి నేల లాంటి జీవితాలు సేద్యపు భూమిలా సస్యశ్యామలుగా మారుతాయి అన్నట్లుగా నిరాశ నిస్పృహల్లో ఉన్న జీవితాలు ఆశ చిగుళ్ళు తొడిగి సంతోషము లేక ఆనందాలు వారి జీవితాల్లో వెల్లువిరుస్తాయి, వారి కుటుంబాలు అభివృద్ధితో ఫరిడవిల్లుతాయి అంటున్నారు యెషయా ప్రవక్త. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అలా కాకుండా రాబోయే లోకరక్షకుడిని జీవితాల్లోకి ఆహ్వానించకుండా యెషయా ప్రవక్త ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చెప్పినట్లుగా అన్యుల మీద చాడీలు చెప్పుచు దుష్టులకు దండన విధించకుండా తప్పుడు సాక్ష్యాలతో అడ్డుకునివారు, కలలాడుతూ లేక గొడవలు ఆడుచు సజ్జనులకు న్యాయం జరగనివ్వకుండా అడ్డుకునివారు అడపడ కనరాకుండా పోతారు అంటున్నారు. అంటే వారు పూర్తిగా తుడిచిపెట్టుకుపోతారు అని దీని యొక్క అర్థం అని అంటున్నారు యెషయా ప్రవక్త. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఎందుకు ఇలా ప్రవక్త అంటున్నారంటే ప్రజల మధ్య దేవుని నీతి కార్యాలను జరగనివ్వమంటున్నారు. ఎందువల్లనంటే ప్రజలందరూ నిజ సత్యదేవుని ఉనికిని గుర్తించే అవకాశము కల్పించమంటున్నారు. ఆ దుష్టులను దేవుని పవిత్ర కార్యములను అందరూ గుర్తించి ఆయనను పూజించుకునే వలనని అంటున్నారు. ఎందువల్లంటే ఎప్పుడైతే అందరిలోనూ దైవభయము తొట్టిల్లుతుందో అప్పుడే అందరూ దైవ మహత్యాలను చూస్తారంటున్నారు. అప్పుడే మానవులో మందమతిత్వము పోయి దేవునిపై సనుగుకొనక వారి ఉపదేశమును గైకుంటారంటున్నారు. గౌరవ సహోదరి సహోదరులారా, కాబట్టి మనమంతా మన గ్రామాల్లోనూ, మన సంఘాల్లోనూ, మన రాష్ట్రాల్లోనూ, మన దేశంలోనూ ఇంకా ఎవరైతే మందమతులుగా ఉంటున్నారో, అజ్ఞానమనే ముసుగులో ఉంటున్నారో, జ్ఞాన నిలయుడైన క్రీస్తు దేవునికి ఇంకా దూరంగా ఉంటున్నారో వారందరి కొరకు ఈ ఆగమన కాలంలోనైనా జన్మించబోవు మన రక్షకుణ్ణి చూడగోరేటట్లుగా వారి అజ్ఞానపు తెరలను తొలగించమని, ఎవరైతే వ్యక్తిగత సమస్యలు చిక్కుల్లోనూ చిక్కుకుపోయి భౌతిక బలహీనతల్లో మునిగిపోయి శత్రువుల చేతుల్లో చిక్కి కొట్టుమిట్టాడుతున్నారో వారందరి విముక్తికై ప్రార్థిద్దాం. వీరితో పాటుగా జాతి తారతమ్యాలతోనూ, కుల వైషమ్యాలతోనూ, మత విభేదాలతోనూ మానవత్వాన్ని మరచి ఒకరినొకరు హింసించుకుంటున్న వారి కొరకు మరియు కుటుంబ విలువలను క్షణికావేశాలలో వీధి పాలు చేసుకుంటున్న అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, వదిన మర్దళ్ళు, బావ బామర్దులు, అత్త కోడళ్ళు, మామ అల్లుళ్ళు, అత్త అల్లుళ్ళు అందరూ ఒకరినొకరు క్షమించుకుంటేనే తండ్రి దేవుడు ఏర్పరిచిన ఆనంద పరమానందాన్ని అనుభవిస్తారు. అటువంటి కుటుంబంలో తండ్రి దేవుడు నివసిస్తాను అంటున్నారు ఈరోజుటి సువిశేషంలో. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కాబట్టి ప్రార్థిద్దాం. ఆగమనపు కాలంలో అందరూ జన్మించబోవు బాలయేసును వారి వారి గృహాల్లోనికి ఆహ్వానించుకున్నట్లుగా ఆశిద్దాం, ప్రార్థిద్దాం. దయచేసి అందరూ నాతో ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుతున్నాను. ప్రార్థన. పరమాత్ముడా, త్రిత్వైక దేవుడా, మానవులందరి పాపాలను మన్నించి ఈ ఆగమనపు కాలంలో మేమంతా సహోదర ప్రేమతోనూ, న్యాయబద్ధమైన జీవితంతోనూ, పాపమన్నింపు తత్వంతోనూ, సర్వమానవాళి యోగక్షేమాలు కోరుతూ శాంతి సమాధానాలతోనూ ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబము, ప్రతి సంఘము, ప్రతి రాష్ట్రము, ప్రత్యేకంగా మా దేశము, ప్రతి దేశము వర్ధిల్లినట్లుగా దీవించండి స్వామి. ప్రత్యేకంగా ఏ కుటుంబంలోనైతే కలహాలున్నాయో, ఏ సహోదరుడు కానీ సహోదరి కానీ వ్యక్తిగతంగా నిరాశ, నిస్పృహ మరియు దిగజారిన వ్యక్తిత్వంతో ఉన్నారో, బలహీనతలో కూరుకుపోయి ఉన్నారో, ప్రభువా అటువంటి వారిని కనుగొనండి, వారిని మీ హక్కును చేర్చుకోండి. యొక్క పగిలి నలిగి విరిగిన జీవితాలను అతికించండి, బాగు చేయండి, స్వస్థతనివ్వండి, వారి పాపాలను మన్నించండి. ఈ ఆగమన కాలంలోనైనా తిరిగి జన్మించిన బిడ్డల్లా వారి జీవితాలను నూతనీకరించండి, కరుణించి రక్షించుకునమని రాబో రక్షగా జన్మించబోవు దేవుడా బాలయేసువా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.
ఈ ఆగమనపు కాలపు ఆది అందున్న దేవుడు, ఆధునిక కాలంలోనూ ఉన్న దేవుడు, ఆద్యంతము ఉండే దేవుడు మనందరినీ దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. త్రియేక దేవుడు ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ స్తుతించబడుదురుగాక. ఆమెన్.